సాగు భూముల రిజిస్ట్రేషన్ ఆడిట్ గాలికి. రెండు రెండు వేల ఇరవై నుంచి పట్టించుకోని స్టాంపుల రిజిస్ట్రేషన్ల శాఖ. నాటి నుంచి యాభై రెండు లక్షల లావాదేవీలు, ఎనిమిది వేల కోట్లు చెల్లింపులు. రెవెన్యూ శాఖలోనూ కొరవడిన సమన్వయం. దృష్టి సారించిన ఏసీబీ, సైబర్ సెక్యూరిటీ విభాగాలు. ప్రభుత్వ శాఖలకు సంబంధించి సేవలు, ఆదాయము, వనరుల వినియోగం తదితరుల లోపాలు లొసుగులను గుర్తించి భవిష్యత్తుకు మేలైన సూచనలు చేసే కీలకమైన ఆడిట్ ధరణి పోర్టల్లో జరగకపోవడం చర్చ అంటే తీవ్ర చర్చకు దారితీసింది. రెండు వేల ఇరవై నవంబర్ రెండున ప్రారంభమైన ఈ పోర్టల్లో ఆరేళ్ల వ్యవధిలో యాభై రెండు లక్షల భూములు లావాదేవీలు జరిగాయి. మొత్తం ఎనిమిది వేల కోట్ల చెల్లింపులు జరిగాయి. అయినప్పటికీ వీటికి సంబంధించి ఒక్క ఆడిట్ కూడా జరగనట్లు ప్రభుత్వం గుర్తించింది. గత ఏడాది పోర్టల్ భూభారతిగా మారిన తర్వాత రెవెన్యూ శాఖ ఆన్లైన్ ఆడిట్ను ప్రారంభించింది. విస్మరించిన రిజిస్ట్రేషన్ల శాఖ. రాష్ట్రంలో రెండు వేల ఇరవై అక్టోబర్ ఇరవై తొమ్మిదో తేదీన సాగు భూములు, స్థిరాస్తుల రిజిస్ట్రేషన్, స్టాంపులు రిజిస్ట్రేషన్ శాఖ నిర్వహించేది. ఈ ప్రక్రియలో అవినీతి జరుగుతుందంటూ అప్పటి ప్రభుత్వం మార్పులు చేసింది. సాగు భూముల హక్కుల మార్పిడిని రెవెన్యూ శాఖకు బదలాయించింది. ఏకకాల రిజిస్ట్రేషన్, మ్యూటేషన్ విధానాన్ని తీసుకొచ్చింది. భారత స్టాంపులు రిజిస్ట్రేషన్ చట్టం నైన్టీన్ ఎయిట్లో పలు సెక్షన్ల ఆధారంగా దేశంలో తొలిసారి సాగు భూముల రిజిస్ట్రేషన్ను తహసీల్దార్లకు అప్పగించింది. దీనికోసం తహసీల్దార్లకు సంయుక్త సబ్ రిజిస్టర్ హోదా కల్పించింది. దాంతో సేల్ డీడు, మార్టిగేజు, సక్సెషన్, ఫౌజీ ఫౌతీ, జీపీఏ, ఏజీపీఏ తదితర సాగు భూముల సేవలను తహసీల్దార్ సంయుక్త సబ్ రిజిస్టర్ నిర్వహిస్తున్నారు. దస్తావేజుల నమోదును కూడా పూర్తిగా ఆన్లైన్లోనే చేస్తున్నారు. ఇదంతా స్టాంపులు రిజిస్ట్రేషన్ శాఖ చట్టం ప్రకారమే జరుగుతున్నా ఆ శాఖ సాగు భూముల రిజిస్ట్రేషన్ పట్టించుకోవడం లేదు. రాబడి దస్తావేజుల నమోదు కూడా అదే శాఖలో నమోదవుతున్న పూర్తిగా విస్మరించినట్లు చెబుతున్నారు. అయితే ఆడిట్ నిర్వహణ బాధ్యతలను సంబంధించి రిజిస్ట్రేషన్ రెవెన్యూ శాఖల మధ్య ఏమైనా ఉత్తర ప్రత్యుత్తరాలు జరిగాయి అన్నదానిపై కూడా ఉన్నతాధికారులు ఆరా తీస్తున్నారు. సాఫ్ట్వేర్ గేట్వే తాళం తెరిచిందని ఎవరు? స్థిరాస్తులకు సంబంధించిన సాఫ్ట్వేర్ను, కార్డును స్టాంపులు రిజిస్ట్రేషన్ శాఖ నిర్వహిస్తుంది. సాగు భూముల సాఫ్ట్వేర్ను రెండు వేల ఇరవై నుంచి టెర్రా ఐసీసీ, రెండు వేల ఇరవై నుంచి ఎన్ఐసి నిర్వహిస్తుంది. రాబడి మాత్రం రిజిస్ట్రేషన్ శాఖకు చెందిన ఎస్బీఐ ఖాతాలో జమ అవుతుంది. రాబడి వివరాలను రిజిస్ట్రేషన్ శాఖనే నమోదు చేస్తుంది. కీలకమైన ఈ వ్యవహారంలో ఇన్ని లోపాలు ఉండటం ప్రభుత్వ వర్గాలను కలవరపెడుతుంది. మీ సేవ ఆన్లైన్ సెంటర్ల ద్వారా చెల్లించే చలన సొమ్ము ఎస్బీఐ ఖాతాకు వెళుతుంది. ఆ బ్యాంకు ఓకే చేశాక భూభారతి పోర్టల్కు సక్సెస్ మెసేజ్ అందుతుంది. అనంతరం రిజిస్ట్రేషన్, మ్యూటేషన్ చేస్తున్నారు. ఈ ప్రక్రియలో బ్యాంకులకు వెళ్లాల్సిన చలనా మొత్తాన్ని అక్రమార్కులు కొల్లగొడుతున్నట్లు ప్రాథమికంగా అంచనా వేస్తున్నారు. భూభారతి పోర్టల్లోకి వెళ్లకుండానే పేమెంట్ గేట్వే తాళం తెరుస్తూ ఉన్నాయి. ఒక అప్లికేషన్ నెంబర్తో చెల్లింపు చేసినట్లే చేసి గేట్వే తాళం తెరిచి మళ్లీ వెనక్కు తెస్తున్నారు. అనంతరం తక్కువ మొత్తాన్ని కట్ కోడ్ చేసి పాత అప్లికేషన్ నెంబర్తో బ్యాంకుకు పంపుతూ ఉన్నారు. సాఫ్ట్వేర్లో జరిగే ఈ కోడింగ్లో అసలు తాళం తెరుస్తున్న సూత్రధారులు ఎవరన్న దానిపై నిఘా వర్గాలు ఆరా తీస్తూ ఉన్నాయి. సో ఏది ఏమైనా మొత్తంగా రైతులకు సంబంధించి భూముల రిజిస్ట్రేషన్లోని అనేక లోపాలు అయితే జరుగుతున్నాయి అంటున్నారు. ఇది అప్డేట్ ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.